నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయము చేస్తున్నవయ్యా.
హరిశ్చంద్ర, అడవులలో ఎన్నినాళ్ళు అన్నమునకును నీళ్లకును మొగము వాచులు చేయడం నీది అన్యాయము కాదు.
అయ్యా
గాని న్యాయముగా మాకు రావలసిన భత్తం మేము తీసుకునుట అన్యాయమైన. పథ్యములేక పథ్యములేక త్రోవల విపత్తుల కాతుతూ తిండికేనియను పొత్తిక వాగిపోయి గృహముల విడిని వెను వెంట రాగమి తొత్తునే. ఎంతకంటే గతులు మరి మాగగా వేరలేవా. ఏరిగా ఏరిగా మెత్తని వాని తోతునడ మిక్కిలి మొత్తగా చిత్తమౌ కదా రాజా. ఆ ఆ ఆ
ఆ.
నక్షత్రేశ్వర, మీ గురువుగారి పని మీద నీవు నా వెంట వచ్చితివి కానీ నా కొరకై వచ్చితివా? నా వలన భత్తమే పొందిన మీ గురువునకు నీవు చేసిన ఉపకారమేమున్నదయ్యా? ఉపకారమేమున్నది అయ్యా? ఇంతకన్నా చెడున్నదేమున్నది అయ్యా?
అయ్యా
ఇంతకన్నా చెడున్నదేమున్నదయ్యా? నన్ను కూడా ఏ కలవారికైనా అమ్ముకొని, నన్ను కూడా ఏ కలవారికైనా అమ్ముకొని మీ గురువునకు రావలసిన ధనమును రాబట్టుకొనుమయ్యా, రాబట్టు.
అయ్యా, నిన్ను కూడా అమ్ముకొనమనుచుంటివా?
అవును మరి
మరి నిన్నిచ్చిన కొనువారు ఎవరయ్యా?
అయ్యా, నన్ను కొన్నవారు ఎవరు లేరా మహాత్మా? ఎవరు లేకున్నా
ఎవరు లేకుండా
కడకు కలవారికైనను లేక కడజాతి వారికైనను అమ్మివేయమయ్యా.
అయ్యా ఏమనుచున్నావు మహాత్మ? ఎవరు కొనుక్కున్నను ఎవరు కొనుక్కున్న కడకు కడజాతి వారికైనా విక్రయింపమందు అయ్యా.
అవును మహాత్మా,
సరే మహాత్మ, అలాగూనేనయ్యా.
చిత్తం.
ఓ కాశీపుర పౌరులారా, అయ్యలారా, మహానుభావులారా, ఈతడు హరిశ్చంద్రుడు మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. ఈతన గుణగణము చెప్పుచుంటిని, శ్రద్ధగా ఆకర్ణింపుడయ్యా. తనమఖీ రాజ్యమంతయుగాధిసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు చంద్రకల నిఖిల దిక్కులయోదు పారజైన ఎట్టి సారగుడు ముల్లోకముల సమ్మోదింపు భేదాల మదమడంచిన విక్రమస్థిరుండు అనుమాత్రమైన అనుమాత్రమైన పంకను మాడ ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల బలిలగేలినట్టి సాంద్రకీర్తి చక్రవర్తి బాణసేనుడుగా అమ్మంగబడడు కొనుడు పౌరులారా. మగధనధారులారా.
కొల్లి శంకర్రావు మాజీ బార్ ప్రెసిడెంట్.
గౌరవనీయులు పూజ్యులు పెద్దలు మాజీ బార్ మాజీ బార్ ప్రెసిడెంట్ గారైన కొల్లి శంకర్రావు గారు నన్ను గౌరవిస్తూ నాకు ఐదు వందల రూపాయల బహుమానంగా ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ సర్వదా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను.
కొల్లి శంకర్రావు కొల్లి శంకర్రావు.
కొల్లి శంకర్రావు గారు. హరిశ్చంద్ర మరి.